బిజెపి కార్యాలయంలో జరిగిన ఘర్షణ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినదని, దానికి కులాలతో సంబంధం లేదని బీజేపీ నల్గొండ టూ టౌన్ అధ్యక్షుడు మిర్యాల వెంకన్న అన్నారు. ఘర్షణ జరుగుతున్న సమయంలో జిల్లా అధ్యక్షుడు అక్కడ లేనప్పటికీ ఆయనను ఇందులోకి లాగడం సరికాదని అన్నారు. బుధవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తమ పార్టీ అంతర్గత సమస్యలో బీసీ సంఘాల నాయకులు జోక్యం చేసుకోవడం సరైనది కాదని అన్నారు. వాజ్పేయి హయాం నుండి మోడీ వరకు ఎంతో మంది బీసీలను మంత్రులను చేసిన ఘనత బీజేపీదేనని అన్నారు. ఎంతోమంది బీసీ నాయకులు సైతం నల్గొండ జిల్లా బీజేపీలో కీలక బాధ్యతల్లో పనిచేశారని, ఇప్పటికీ కూడా ఎంతోమంది బీసీ నాయకులు జిల్లా బీజేపీలో పదవుల్లో ఉన్నారని చెప్పారు. బీసీల కోసం, బీసీల భద్రత కోసం జాతీయ కమిషన్ను వేసిన ఏకైక ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని అన్నారు. తమ పార్టీ అంతర్గత వ్యవహారంలో ఇతరులు జోక్యం చేసుకోవద్దని, అలా జరిగితే దానిని రాజకీయ కుట్రగా భావించాల్సి వస్తుందని అన్నారు. జరిగిన ఘటనపై డీఎస్పీకి ఫిర్యాదు చేశామని, జరిగిన ఘటనపై నిజాలు నిగ్గు తేల్చాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేశామని తెలిపారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బీపంగి జగ్జీవన్, కార్యాలయ కార్యదర్శి మంగళపల్లి కిషన్, శాంతిస్వరూప్, శ్రీధర్, జావేద్ తదితరులు ఉన్నారు.
కార్యాలయంలో ఇద్దరు నాయకుల మధ్యల ఘర్షణ, మరి కులాలకు ఎటువంటి సంబంధం లేని ఘర్షణ అది. ఆ ఘర్షణ జరుగుతున్న సమయంలో మా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆ ఘర్షణలో లేరు. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ మీద కుట్ర జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. ఇతర పార్టీల ప్రమేయం ఉన్న ఉన్నదనే కోణంతో ఇలా డిఎస్పి గారికి మేము ఆల్రెడీ పిటిషన్ ఇచ్చినాం. మళ్ళీ కూడా దర్యాప్తు వేగవంతంగా చేసి నిజాలు నిగ్గు తేల్చాల్సిందిగా పోలీస్ శాఖ వారిని కూడా కోరాం. మరి బీసీ సంఘాలు ఇవాళ మరి మా అంతర్గత నాయకుల మధ్య జరిగిన ఘర్షణను బీసీ సంఘాలు ఇన్వాల్వ్ కావడం సరైంది కాదు. తప్పకుండా నల్గొండ పార్టీలో జరిగినటువంటి ఒక దురదృష్టకర సంఘటన, దాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ మరి తప్పకుండా ఎవ్వరు తప్పు చేసినా వారిపై క్రమశిక్షణ చర్య తీసుకుంటుంది. ఇది పార్టీ అంతర్గత విషయం అని మరొకసారి తెలియజేస్తూ, ఇప్పటికైనా కూడా పాత్రికేయ మిత్రులైనా కానీ బీసీ సంఘాలైనా ఆలోచించుకోవాలి. ఇది మా పార్టీ నాయకులు ఇద్దరి మధ్యలో జరిగిన ఘర్షణ, దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పటికైనా కూడా మానుకోవాలి తమ వైఖరి అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి బీసీ సంఘాల నాయకులే కానీ ఇతర నాయకులే కానీ మరి వేరే పార్టీ వేరు వారి వారి ఏమైనా కుట్ర ఉంటే దాన్ని నిజం నిగ్గు తేల్చాల్సిందిగా పోలీస్ శాఖ వారిని కూడా కోరడం జరిగింది.